హాయ్ అండి, నేను మీ నీలా. మనందరికీ ఆలూ చిప్స్ బాగా తెలుసు. అదే టేస్ట్తో ఉండే కర్ర పెండలం చిప్స్ తెలుసా? ఎలా చేయాలో చూద్దాం రండి. మనకి పచ్చివి బాగా దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ పచ్చి తీసుకుని శుభ్రంగా కడిగేసుకొని ఇలా మధ్యలో ఒక నాటు పెట్టుకుంటే పైన ఇలా పొట్లా వచ్చేసింది. దాన్ని శుభ్రంగా తీసుకొని మరలా ఇంకొకసారి కడుక్కొని స్లైసర్ తోటి ఇలా మొత్తం చాప్ చేసుకోవాలి. అసలు చిప్స్ అంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. ఒక్కసారి స్టార్ట్ చేయడం మొదలు పెట్టామంటే ఆ ప్యాకెట్లన్నీ ఖాళీ అయ్యేదాకా వదిలిపెట్టాం. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసుకొని బాగా కాగిన నూనెలో చిన్న మంట మీద ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎందుకంటే అన్నీ అంటుకుపోతాయి, ముద్దలా అయిపోతాయి. నూనెలో వేసిన వెంటనే వీటిని తిరగేయకూడదు, ఎందుకంటే లోపల నుంచి వేగుకుంటూ రావు. ఒక నిమిషం పాటు వదిలేస్తేనే బాగా వేగుతాయి. ఇవి ఆలు చిప్స్ లాగా తెల్లగా అయితే ఉండవు, కొంచెం గోల్డెన్ కలర్ లాగానే వేయించుకోవాలి, ఎందుకంటే లోపల ఉడకవు. బాగా వేగిన తర్వాత ఈ చిప్స్ తీసుకొని దానిలో ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఫైనల్గా మన కర్ర పెండలం చిప్స్ రెడీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టాటా.